హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవిత రఘురాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. vinayakachavithi గురించి మీకు చాలా విశేషాలు, విషయాలు తెలిసే ఉంటాయి కదండి. వినాయకుని జననం ఎలా జరిగింది, వినాయకుని నిమజ్జనం ఎందుకు చేస్తారు, వినాయకుని పూజ ఎలా ఉంటుంది, అవన్నీ విషయాలు మీకు చాలా విషయాలు తెలిసే ఉంటాయి. వినాయకుని చరిత్ర మీకు తెలుసా? విఘ్నేశ్వరుని కథ అదేనండి, ఖగోళ దృశ్యాల్లో విఘ్నేశ్వరుని కథ మీకు తెలుసా? పూజా విశేషాలు అనగా vinayakachavithi నాడు విఘ్నేశ్వరుని ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజిస్తారు కదా, ఆ ఆకుల గురించి మీకు తెలుసా? ఏ రకాల ఆకులు వాడుతారో మీకు తెలుసా? విఘ్నేశ్వరుణ్ణి గరికతో పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో మీకు తెలుసా? అవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడమే కాకుండా ఈ పెయింటింగ్ని కల్లారా చూసేయండి. మరి ఈ వీడియో మీకోసం. మన ఛానల్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయి. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ పేరు పేరున thank you. వారందరి మీద ఆ విఘ్నేశ్వరుని కృప అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మనం వినాయకుడి చరిత్ర తెలుసుకుందాము. ఎయిటీన్ నైంటీ టూలో ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం ద్వారా హిందూ సమావేశాలపై బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని విధించింది. భారతీయ స్వాతంత్ర సమరయోధుడు లోక్మాన్య తిలక్ బ్రిటిష్ వారిపై భారత స్వతంత్రోద్యమం మద్దతుగా ప్రజలందరిలో జాతీయ స్ఫూర్తి రగిలించే ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టలేదు. దేశవ్యాప్తంగా అందరినీ ఒక్కటి చేసే సంకల్పంతో ఇప్పుడు నిరంతరంగా సాగుతున్న గణపతి ఉత్సవాలు మొదటిసారిగా ప్రారంభించి సాధించాడు. భారతీయుల పూజా మందిరంలో జరిగే గణేష పూజకు సామూహికమైన, సామాజికమైన, సార్వజనికమైన ప్రాధాన్యత అందించడంలో అతడు చేసిన కృషి అనన్య సామాన్యమన్న మాట. విఘ్నేశ్వరుణ్ణి ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజిస్తారు, అవి మీకు తెలుసా అని అడిగాను. మరి మీకు తెలుసా అంటారా? వినేయండి మరి. ఒకటి మాచిపత్రం, మాచిపాత్రి అంటారు. భతీపత్రం ములక, బిల్వపత్రం మారేడు, దుర్వాంగపత్రం గరిక, దత్తురపత్రం ఉమ్మెత్త, బదరీపత్రం రేగు, అపమార్గపత్రం ఉత్తరేణి, తులసీపత్రం తులసి, చూతపత్రం మామిడి, కరవీరపత్రం గన్నేరు, విష్ణుకాంత్రపత్రం శంకుపుష్పం, ధామిడీపత్రం దానిమ్మ, దేవదేరు పత్రం దేవదారు, మరువక పత్రం మరువం, సింధూరపత్రం వావిలి, జాజిపత్రం జాజిమల్లి, గండకీపత్రం దుర్వార, లతా దుర్వార, కామంచి ఆకులు అని కూడా అంటారు. శమీపత్రం జమ్మి.
అశ్వత్థ పత్రం, రావి, అర్జున పత్రం, తెల్ల మద్ది, అర్కపత్రం, జిల్లేడు ఇవే. ఈ ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజిస్తే చాలు, అంతా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇందులో వీలైనవి దొరికినవి తప్పకుండా ఉపయోగించండి. మరి ఖగోళ దృశ్యాలలో విఘ్నేశ్వరుని కథ తెలుసుకుందామా ఇప్పుడు? ఖగోళంలో అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు మూడును నాగవీధి అనియు, రోహిణి, మృగశిర అర్ధ నక్షత్రాలు గజవీధి అనియు పురాణాలన్నీ తెలుపుచున్నవి. కాబట్టి అర్ధ నక్షత్రం రుద్రుడు, ఈశ్వరుడు. ఈశ్వరుడు గజవీధిలోని అనగా గజులోని ఇరుక్కుపోయి ఉండవలసి వచ్చింది. పిమ్మట రాశి విభాగం వచ్చింది. మొదటి మూడు రాశులను మేషం, వృషభం, మిథునం. అందు మేషం ఈ వృషభ రాశియే నంది. ఈ వృషభం నుంచి వచ్చి నందిని చంపింది. కాగా మృగశిర రాశులలో సగం ఆర్ధ నక్షత్రం పూర్తిగాను, పునర్వసులో అవి మిథునంలోనికి పోయినవి. అంతకు ముందు గజుని మూలంగా వేరైన పార్వతీ పరమేశ్వరులు మిథునమేకం కాగలిగింది. గజ చర్మాన్ని స్ఫురింపచేయు చిన్న చుక్కలు అనేకంగా ఆరుద్ర సమీపాన మీదుగా ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరులకు ముద్దు బిడ్డడై గజముఖుడై పునర్వసు చుక్కలకు సమీపంలో సప్తఋషుల పక్కనే విఘ్నేశ్వరుడు ఉన్నాడు. శివకేశవుల అందు భక్తిభావం కలవారికి విఘ్నేశ్వరుడు ప్రథమ పూజ్యుడై ఖగోళంలో సంబంధం కలుపుతున్నాడు. తన్నమాట ఖగోళ దృశ్యాలలో విఘ్నేశ్వరుని కథ మీకు నచ్చిందా? కామెంట్ చేయండి. మరి vinayakachavithi నాడు గరికతో పూజ చేస్తూ ఉంటాము కదండి. అలా కాకుండా ప్రతి చవితి నాడు వినాయకుడికి పూజ చేస్తూ ఉండాలి. గరికతో ఇరవై ఒక్క గరికలతో పూజ చేస్తూ ఉండాలి. ఇరవై ఒకటి కుదరకపోతే ఒకటి, ఐదు, ఏడు ఇలా కొన్ని గరికలతో పూజ చేస్తూ ఉండాలి. పూజ చేసిన ప్రతిసారి ఓం గన్ గణపతయే నమః అంటూ ఈ గరికలను ఒక్కొక్కటి స్వామివారికి పాదాల మీద వేస్తూ పూజ చేయాలన్నమాట. అలా చేసిన తర్వాత పూజంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్క గరిక తీసుకుని మీ మనసులో కోరిక చెప్పుకొని మీ ఇంటి సింహద్వారం ద్వారా ఈ గరికను తాకించి దానిని దేవుని పాదాల చెంత ఉంచితే మీకు కలిగే ఇబ్బందులు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఒక్కసారి ప్రయత్నించి చూడరు. విఘ్నేశ్వరుని వ్రతకల్పమందు మనం తప్పకుండా పాటించవలసినవి కొన్ని ఉన్నాయి. అందులో ప్రథమమైనది దోసపండును తప్పకుండా స్వామివారికి నివేదించాలట. మరి మీరు నివేదించారా? వ్రతాన్ని నక్తంగా చేయాలి. నక్తము అంటే రాత్రి. నక్తవ్రతం అంటే ఉదయం నుంచి ఏమీ తినకుండా ఉపవాసాన్ని పాటించి రాత్రి స్నానాదులు ఆచరించి నక్షత్రాన్ని దర్శించిన తర్వాత ఆహారాన్ని తీసుకునే నియమం అన్నమాట.
దాన్నే నక్త వ్రతం అంటారు. ఈ విఘ్నేశ్వర వ్రతాన్ని నక్తంగా చేసిన వారికి అన్ని సకల శుభాలు కలుగుతాయని చెప్పారట. ఇవి నేను చెప్పిన మాటలు కాదులేండి, మహాస్వామి వారు స్వయంగా వారి అనుగ్రహ భాషలో చెప్పినవన్నమాట. vinayakachavithi ప్రత్యేక పూజా విధానం తెలుసుకుందామా మరి? విగ్రహ స్థాపన. ముందుగా గణపతి మట్టి విగ్రహాన్ని కలశం పూలతో అలంకరించిన పీటపై ప్రతిష్ఠించాలి. కలశ స్థాపన. పీటపై బియ్యం పెట్టి దానిపై నీరు, కొబ్బరి, మామిడాకులతో కలశం పెట్టాలి. ఆవాహన. గణపతిని ఆహ్వానిస్తూ ఓం శ్రీ గణేశాయ నమః మంత్రంతో పూజ ప్రారంభించాలి. అష్టదళ పూజ. పసుపు, కుంకుమ, అక్షతలతో గణపతికి అష్టదళ పూజార్చన చేయాలి. పంచామృతాభిషేకం. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో అభిషేకం చేసి కుంకుమతో, గంధంతో అలంకరించాలి. దుర్వాగరక సమర్పణ. గణపతికి ఇష్టమైన గరికను సమర్పించాలి. నైవేద్యం. గణపతికి ఇష్టమైన మోదకాలు, లడ్డూలు, పండ్లు, తాంబూలం నైవేద్యంగా పెట్టాలి. అర్చన, శ్లోక పఠనం. గణేశ అష్టోత్తరం, గణనాయక అష్టకం, గణేశ మంత్రాలను జపించాలి. దీపారాధన. గణపతికి దీపారాధన చేసి మంగళహారతి చేయాలి. ప్రసాదం పంచాలి. పూజానంతరం నైవేద్యాన్ని కుటుంబ సభ్యులు, భక్తులు అందరూ పంచుకోవాలి. ఇలా vinayakachavithi ప్రత్యేక పూజా విధానాన్ని నిర్వహించిన వారికి అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సంపదలతో, సిరి సంపదలతో తులతూగుతారన్నమాట. ఇవన్నీ మేము చేశామంటారా? అయితే ఉద్వాసన మంత్రం మీకు తెలుసా? యజ్ఞేన యజ్ఞమయజంత దేవా తాని ధర్మాని ప్రథమన్యాసన్ తేహనాకం మహిమా మానసపచంతే యత్ర పూర్వే సాధ్య సంస్థితి దేవాః. ఇలా ఉద్వాసన మంత్రం పఠించాలి. ఇదండి, ఇలా ఫైనల్ అవుట్పుట్ అయితే వచ్చేసింది. ఇలా పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన విఘ్నేశ్వరుడు ఇలా అయితే రెడీ అయిపోయాడు. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. అంతేకాకుండా ఆ విఘ్నేశ్వరుని దయ మీపై ఎప్పుడూ ఉండాలని, మీరు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. ఇలాంటి మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye bye. Signing off Kavitha Raghuram. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు.